అందరికీ నమస్కారం. నేను డాక్టర్ భవనారి విజయలక్ష్మి, ఆయుర్వేద వైద్యురాలను. ప్రస్తుతం ఎండాకాలం మొదలైనట్టే ఉంది. జనవరి మాసమైనా ఎండలు బ్రహ్మాండంగా ఉన్నాయి. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఇంకా ఎక్కువగా ఉంటాయనే భయాలు కూడా అందరిలో ఉన్నాయి. అసలు ముందు ఎండాకాలం వస్తున్నాయంటే మనం ఏమేమి తీసుకోవాలి, ఏమేమి వర్జించాలి, అంటే తీసుకోకూడదు, ఇట్లాంటి విషయాలు ముందు మనం ఇంట్లో చేస్తే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ మనకి కానీ ఎటువంటి అనారోగ్యాలు రాకుండా ఉంటాయో విషయాలు అనేది మనం తెలుసుకోగలగాలి. ఎండాకాలం ఇప్పుడు 45 డిగ్రీలు దాటుతూ ఉంది ఫారెన్హీట్. ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటే కానీ ఈ ఎండాకాలం నుంచి మనము ఉపశమనం పొందలేము. ఇదివరకు ఎండాకాలం అంటే ఒక 3 నెలలు మాత్రమే ఉండేది. ఇప్పుడు జనవరి నుంచి మే, జూన్ కూడా ఎండాకాలం ఉంటుంది. అంటే దగ్గర దగ్గర 5 నుంచి 6 నెలలు మనం ఎండతో బాధపడుతూనే ఉన్నాము. సూర్యుడు తన ప్రతాపాన్ని తాను చూపిస్తూనే ఉన్నాడు. మనం ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటే కానీ ఈ ఎండాకాలం నుంచి బయటపడలేము. ముందు బయటికి వెళ్ళేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? గొడుగును తీసుకెళ్ళటం మర్చిపోకూడదు. ముందు తప్పనిసరిగా కాటన్ దుస్తులు ధరించాలి. ఆడవాళ్ళైతే చీరలు, కాటన్ చీరలు, మగవాళ్ళైతే కాటన్ చొక్కాలు లాంటివి ధరించటం వలన ముందు శరీరానికి కావాల్సిన కూలింగ్ అనేది న్యాచురల్గానే ఏర్పడి కొంత సూర్యుడి నుంచి మనం కాపాడుకోగలము. ఇక ఆహార పదార్థానికి వస్తే ఎక్కువగా మజ్జిగ తాగటం, లస్సీ తాగటం, లేకపోతే పెరుగన్నం కానీ పెరుగుతో కూడిన ఆహార పదార్థాలు తీసుకోవటం అనేది ముఖ్యంగా మంచిది. దీనివల్ల శరీరం వేడెక్కకుండా శీతలంగా ఉండి ఎన్నో వ్యాధుల నుంచి మనకి ఉపశమనం కలిగిస్తూ ఉంటుంది. ఇక సబ్జా గింజలు ఒక 2 గంటల ముందు నానబెట్టుకొని సబ్జా గింజలు తీసుకోవటం వల్ల కూడా మనకి ఎండాకాలం నుంచి ఉపశమనం కలిగించుకోవచ్చు. ఇక ధనియాలు, రాత్రిపూట ధనియాల్ని క్రష్ చేసి సన్నగా నలగొట్టి నీళ్లు పోసి, ఒక గ్లాసు నీళ్లు పోసి ప్రొద్దున్నే కొంచెం తేనెతో కలిపి తీసుకుంటే మన శరీరం చాలా చల్లగా ఉండి హ్యాపీగా ఉంటుంది. ఇది చాలామంది ధనియాలే కదా అని వదిలేస్తూ ఉంటారు. కాదండి, చాలా మంచి మంచి హోమ్ రెమెడీ, ప్రయత్నం చేయండి. ఇంకా రాగి జావ, పలుచని రాగి జావ మజ్జిగ కలుపుకొని తాగటం వలన మనకి బరువు తగ్గుతాము, అంతేకాకుండా B12 వస్తుంది, అంతేకాక ఎండాకాలం నుంచి కూడా ఉపశమనం మనం పొందవచ్చు. గంజి, చాలామంది అన్నాన్ని వారుస్తూ ఉంటారు. ఆ గంజి తీసుకోవటం, కొంచెం ఉప్పు వేసి తీసుకోవటం అనేది చాలా మంచి ప్రక్రియ. కొబ్బరి నీరు, కొబ్బరి బొండ నీళ్లు కానీ కొబ్బరి నీళ్లు కానీ తాగటం వలన కూడా వేడి నుంచి మనం ఉపశమనం కలిగించుకుంటాము. ఇక రాత్రిపూట నానబెట్టిన ఎండు ఖర్జూరాలు లేకపోతే ఎండు ద్రాక్ష, ఇవి పిత్తశామకంగా పనిచేస్తాయి. అంటే ఎన్నో రకాల పిత్తజ వ్యాధుల నుంచి ఇవి మనకి ఉపశమనాన్ని కలిగిస్తూ ఉంటాయి. ఎండాకాలంలో ఎక్కువగా పిత్తజ వ్యాధులే వస్తూ ఉంటాయి కాబట్టి ఇది మంచి హోమ్ రెమెడీగా మనం భావించుకోవచ్చు. పెద్దవాళ్ళు, వృద్ధులు పగటిపూట నిద్రపోవటం అనేది చాలా మంచి శుభసూచకంగా చెప్పుకోవచ్చు. అంటే ఆరోగ్యాన్ని ఇస్తుందన్నమాట. కొన్ని రోగాలు రాకుండా కూడా కాపాడుతుంది. కళ్ళ మంటలు కలుగుతూ ఉంటాయి ఎక్కువగా. కళ్ళ మంటలు కలిగేటప్పుడు రోజ్ వాటర్లో కొంచెం పత్తిని తీసుకొని కళ్ళ మీద పెట్టుకుంటూ ఉంటే కళ్ళ మంటల నుంచి మనం నివారణ పొందవచ్చు. అన్నిటికన్నా ముఖ్యమైనది కుండలోని నీరు తాగటం. ఇది హోమ్ రెమెడీ అంటామా, ఇదే మనకు దేవుడిచ్చిన మంచి నీరు అనుకుంటామా అనేది మనం ఆలోచించుకోవాలి. ఇక గంధము శరీరానికి రాసుకోవటం వలన చర్మ వ్యాధులు రావు. చర్మము అంటే శరీరము చల్లగా ఉంటుంది. ఎండాకాలంలో వచ్చే మనము చిన్న చిన్న పొక్కులు కావచ్చు, చెమట పొక్కులు కావచ్చు, గడ్డలు కావచ్చు, వీటి నుంచి మనము ఉపశమనం కలిగించుకోవచ్చు. ఇక ఏమేమి మానేయాలి? కాఫీలు, టీలు తాగుతూ ఉంటాము. చలికాలం ముందు, ఎండాకాలానికి ముందు చలికాలం వస్తుంది. చలికాలాన్ని తట్టుకోవడానికి కాఫీలు, టీలు ఎక్కువగా తాగుతూ ఉంటాం. వాటిని ముఖ్యంగా వర్జించాలి. ఇక ఆల్కహాల్ తీసుకోవటం మానేయాలి. మసాలాలు, కారం తక్కువ చేసుకోవటం అనేది ముఖ్యమైన ప్రక్రియ. Processed food, bakery foods, Swiggy, Zomato నుంచి వచ్చే ఆహార పదార్థాలు మనం మానేయటం మంచిది. ఇక ఎండాకాలం వచ్చింది, కాఫీ, టీలు మానేస్తే మంచిది. ముఖ్యంగా చలికాలంలో కాఫీ, టీలు 2 నుంచి 3 సార్లు, 4 సార్లు తాగటం అనేది సహజంగా చలిని తట్టుకోవడానికి చేస్తూ ఉంటాము. కానీ ఎండాకాలంలో వాటిని మానేయటం అనేది మంచిది. ఆల్కహాల్ మానేస్తాము. బేకరీ ఫుడ్స్, ప్రాసెస్డ్ ఫుడ్స్, లేకపోతే పచ్చళ్ళు, కాఫీలు, టీలు మానేయటం అనేది చాలా ముఖ్యమైన ప్రక్రియ. అయితే ఫ్రూట్స్ తీసుకోవాలి. సీజనల్ ఫ్రూట్స్ అనేది చాలా మంచిది. సీజనల్ ఫ్రూట్స్ అంటే మామిడి పళ్ళు, ద్రాక్ష, పుచ్చకాయ, లేకపోతే తాటి ముంజలు, నిమ్మపండు, వీటితో కూడిన రసాలు, అంటే మామిడి రసము, తాటి ముంజలు తీసుకోవటము, ఈతకాయలు కూడా చాలా మంచి ఉపయోగాన్ని కలిగిస్తాయన్నమాట. ఇక ఈ డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఈ ఫ్రూట్స్ నుంచి దూరంగా ఉండటమే ఒక రకంగా సేఫ్ సైడ్. ఎందుకంటే తొందరగా ఈ టైంలో పస్ ఫార్మేషన్ అనేది ఏర్పడుతుంది, అంటే ఇన్ఫెక్షన్స్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మీ శరీరానికి ఇది తగ్గుతుందా లేదా అని ఆలోచించి తీసుకోవటం అనేది ఒక మంచి ప్రక్రియ. ఇక ఆయుర్వేద ఔషధాలకు వస్తే పర్పాటకము, ధనియాలు, శారిబ, చందనము, కిరాతతిక్త, గుడుచి, పటోలా ఇలాంటివి చాలా మంచిగా ఉపయోగపడతాయి. ముఖ్యంగా నీళ్లు తాగటం తక్కువ చేయటం వల్ల మూత్రం మంట అనేది కామన్గా వస్తూ ఉంటుంది. లేకపోతే కడుపులో మంట, లేకపోతే తలనొప్పి, వేడికి చాలామందికి తలనొప్పి వస్తుంటుంది. వీళ్ళందరూ కూడా ఇటువంటివి వాడటం, ఏవి వాడాలో ఏవి వాడకూడదో తెలుసుకొని ముందుకెళ్తే చాలా మంచిది. ఇక ఆయుర్వేదంలో పరపాట కషాయము, చందనాసవ, చంద్రప్రభావటి, చందనహిమము లాంటి డ్రగ్స్ చాలా బాగా పనిచేస్తాయి. కొంతమందికి పిత్తజ ప్రకృతి వాళ్ళకి శరీరం మొత్తం మంటగా ఉంటూ ఉంటుంది. వాళ్ళు చాలామంది నీళ్ళలో ఉంటూ ఉంటారు. ఒక 4-5 గంటలన్నా నీళ్ళలోనే ఉంటూ ఉంటారు, లేకపోతే ఏసీలో ఉంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి ఆయుర్వేదంలో మంచి ఔషధాలు ఉన్నాయి. దగ్గర ఉన్న ఆయుర్వేద డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. సుఖినోభవ. అందరూ ఎండ నుంచి కాపాడుకోవాలని, మీ ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని కోరుకుంటూ డాక్టర్ విజయలక్ష్మి.